సంఖ్యాకాండము ఇరవై మూడవ అధ్యాయము అప్పుడు బిలాము ఇక్కడ నేను బలి అర్పించుటకు ఏడు బలిపీఠములను కట్టించి ఇక్కడ ఏడు కోడెలను ఏడు పొట్టేళ్లను సిద్ధపరచుమని బాలాకుతో చెప్పాను బిలాము చెప్పినట్లు బాలాకు చేయగా బాలాకును బిలామును ప్రతి బలిపీఠము మీద ఒక కోడెను ఒక పొట్టేళ్ళును దహన బలిగా అర్పించరి మరియు బిలాము బాలాకుతో బలిపీఠము మీది నీ దహన బలి యొద్ద నిలిచియుండుము నేను వెళ్ళదను ఒకవేళ యహోవా నన్ను ఎదుర్కొనునేమో ఆయన నాకు కనపరుచున్నది నీకు తెలియజేసేదనని చెప్పి మెట్టె ఎక్కెను దేవుడు బిలాముకు ప్రత్యక్షము కాగా అతడు నేను ఏడు బలిపీఠములను సిద్ధపరచి ప్రతి దాని మీదను ఒక కోడెను ఒక పుట్టేలును అర్పించితనని ఆయనతో చెప్పగా యహోవా ఒక మాట బిలాము నోట ఉంచి నీవు బాలాకునొద్దకు తిరిగి వెళ్ళి ఇట్లు చెప్పుమనెను అతడు బాలాకునొద్దకు తిరిగి వెళ్ళినప్పుడు అతడు మోయాబు అధికారులందరితో తన దహన బలి యొద్ద నిలిచి అప్పుడు బిలాము ఉపమాన రీతిగా ఇట్లనెను ఆరాము నుండి బాలాకు తూర్పు పర్వతముల నుండి మోయాబు రాజు నన్ను రప్పించి రమ్ము నా నిమిత్తము యాకోబును శపింపుము రమ్ము ఇస్రాయేళ్లను భయపెట్టవలను అనెను ఏమని శపింపగలను దేవుడు శపింపలేదే ఏమని భయపెట్టగలను దేవుడు భయపెట్టలేదే మెట్టల శిఖరము నుండి అతని చూచుచున్నాను కొండల నుండి అతని కనుగొనుచున్నాను ఇదిగో ఆ జనము ఒంటిగా నివసించును జనములలో లెక్కింపబడరు యాకోబు రేణువులను ఎవరు లెక్కించెదరు ఇస్రాయేలు నాల్గవ పాలును ఎవరు లెక్క పెట్టగలరు నీతిమంతుల మరణము వంటి మరణము నాకు లభించునుగాక నా అంత్యదశ వారి అంతము వంటి దగునుగాక అనెను అంతటా బాలాకు బిలాముతో నీవు నాకేమి చేసి నా శత్రువులను శపించుటకు నిన్ను రప్పించితిని అయితే నీవు వారిని పూర్తిగా దీవించితివనెను అందుకతడు యహోవా నా నోట ఉంచిన దాన్ని నేను శ్రద్ధగా పలుకవద్దా అని ఉత్తరమిచ్చాను అప్పుడు బాలాకు దయచేసి నాతో కూడా మరి ఒక చోటికి రమ్ము అక్కడ నుండి వారిని చూడవచ్చును వారి చివర మాత్రమే కనబడును కానీ వారందరూ నీకు కనబడరు అక్కడ నుండి నా నిమిత్తము వారిని చెప్పింపవలెనని అతనితో చెప్పి పిస్గా కొననున్న కావలివారి పొలమునకు అతని తోడుకొని పోయి ఏడు బలిపీఠములను కట్టించి ప్రతి బలిపీఠము మీద ఒక కోడెను ఒక పొట్టేలను అర్పించాను అతడు నీవు ఇక్కడ నీ దహనబలి యొద్ద నిలిచియుండుము నేను అక్కడ యహోవాను ఎదుర్కొందునని బాలాకుతో చెప్పగా యహోవా బిలామును ఎదుర్కొని ఒక మాటను అతని నోట ఉంచి నీవు బాలాకునొద్దకు తిరిగి వెళ్ళి ఇట్లు చెప్పుమనెను అతడు బాలాకునొద్దకు వెళ్ళినప్పుడు అతడు తన దహనబలి యొద్ద నిలిచియుండెను మోయాబు అధికారులను అతని యొద్ద నుండిరి బాలాకు యహోవా ఏమి చెప్పెనని అడుగగా బిలాము రీతిగా నిట్లనెను బాలాకు లేచి వినుము సిప్పోరు కుమారుడ చెవి నా మాట ఆలకించుము దేవుడు అబద్ధమాడుటకు ఆయన మానవుడు కాడు పశ్చాత్తాపడుటకు ఆయన నరపుత్రుడు కాడు ఆయన చెప్పి చేయకుండున ఆయన మాట ఇచ్చి స్థాపింపకుండున ఇదిగో దీవించుమని నాకు సెలవాయను ఆయన దీవించను నేను దాన్ని మార్చలేను ఆయన యాకోబులో ఏ దోషమును కనుగొనలేదు ఇస్రాయేలులో ఏ వంకరతనమును చూడలేదు అతని దేవుడైన యహోవా అతనికి తోడయున్నాడు రాజు యొక్క జయధ్వని వారిలోనున్నది దేవుడు ఐగుప్తులో నుండి వారిని రప్పించెను గురుపోతు వేగము వంటి వేగము వారికి కలదు నిజముగా యాకోబులో మంత్రము లేదు ఇస్రాయేలులో శకునము లేదు ఆయా కాలములయందు దేవుని కార్యములు యాకోబు వంశస్థులకు ఇస్రాయేలీలకు తెలియ చెప్పబడును ఇదిగో ఆ జనము ఆడు సింహము వలె లేచును అది సింహము వలె నిక్కి నిలుచును అది వేటను తిని చంపబడిన వాటి రక్తము త్రాగు వరకు పండుకొనదు అంతటా బాలాకు నీవు ఏమాత్రమును వారిని శపింపను వద్దు దేవింపను వద్దు అని బిలాముతో చెప్పగా బిలాము ఎహోవా చెప్పినదంతయు నేను చేయవలెనని నేను నీతో చెప్పలేదా అని బాలాకుకు ఉత్తరమియ్యగా బాలాకు నీవు దయచేసి రమ్ము నేను వేరొక చోటికి నిన్ను తోడుకొని పోయేదను అక్కడ నుండి నా నిమిత్తము నీవు వారిని శపించుట దేవుని దృష్టికి అనుకూలమగునేమో అని బిలాముతో చెప్పాను బాలాకు ఎడారికి ఎదురుగానున్న పెయోరు శిఖరమునకు బిలామును తోడుకొని పోయిన తర్వాత బిలాము ఇక్కడ నాకు ఏడు బలిపీఠములను కట్టించి ఇక్కడ ఏడు కోడెలను ఏడు పొట్టేళ్లను సిద్ధపరచుమని బాలాకుతో చెప్పాను బిలాము చెప్పినట్లు బాలాకు చేసి ప్రతి బలిపీఠము మీద ఒక కోడెను ఒక పుట్టేలును అర్పించెను